Good morning leaders. Vestige అనే అద్భుతమైన బిజినెస్ ప్లాన్ మీకు ఒక స్వీట్ అండ్ షార్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సో జాగ్రత్తగా వినండి, ఫస్ట్ కాంచి లాస్ట్ వరకు చూడండి. కంపెనీ పేరు వెస్టీజ్ అనే కంపెనీ. గౌతమ్ బాలి గారు కంపెనీ పెట్టడం జరిగింది. రెండు వేల నాలుగు జూన్ రెండవ తారీఖు కంపెనీ పెట్టడం జరిగింది. స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్లో హెడ్ ఆఫీస్లో రెండు ఉండే, ప్రోడక్ట్స్ రెండు ఉండే, మెంబర్స్ ఆరుగురు ఉండే, ఐదు కోట్ల టర్నోవర్ జరిగింది ఫస్ట్ ఇయర్లో. ప్రస్తుతం చూస్తే అరవై ఐదు హెడ్ ఆఫీసులు ఉన్నాయి, ఆరు వేల స్టాక్ పాయింట్స్ ఉన్నాయి, నాలుగు వందలకు పైగా ప్రొడక్ట్స్ ఉన్నాయి. ప్రస్తుతం మూడు కోట్ల మంది బిజినెస్ చేస్తున్నారు, నాలుగు వేల కోట్ల టర్నోవర్ జరుగుతుంది సంవత్సరానికి. మరి ఇంత అద్భుతంగా జరుగుతున్నటువంటి కంపెనీలో వస్తువులు ఏంటి అని గమనించినట్లయితే వస్తువులు వచ్చేసి ఇంట్లోకి కావాల్సిన వస్తువులు ఉంటాయండి. మనం పర్సనల్గా ఒంటి మీద అంటే పర్సనల్గా సోపు షాంపూ వాడుకునే ప్రొడక్ట్స్ ఉంటాయి. అందానికి, ఆరోగ్యానికి, వ్యవసాయానికి, వాటర్ ప్యూరిఫైర్ ఇలా మొదలగునవి నాలుగు వందలకు పైగా వెస్టీజ్ అనే అద్భుతమైన కెమికల్స్ కల్తీ లేనటువంటి వస్తువులను ఆర్గానిక్ పద్ధతిలో ఇస్తుంది. మన మరి ఈ కంపెనీ రాకముందుకు మనము ఇంతకు ముందు వాడే విధానం కనుక గమనించినట్లయితే బయట మార్కెట్లో ఒక కస్టమరు వస్తువు కావాలంటే షాపుకు పోతాడు, షాప్ అతను హోల్సేల్కి పోతాడు, హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి పోతాడు, డిస్ట్రిబ్యూటర్ కంపెనీ ఏజెంట్ దగ్గరికి పోతాడు, కంపెనీ ఏజెంట్ కంపెనీ దగ్గరికి పోతాడు. కంపెనీ వాళ్ళు వస్తువులు తయారు చేసి నలభై శాతం లాభం చూసుకొని ఒక సినిమా యాక్టర్ పట్టుకొని అడ్వర్టైజ్ చేస్తున్నారు. ఈ అడ్వర్టైజ్ వల్ల ఈ నలుగురి వల్ల వస్తువు కస్టమర్ దగ్గరికి వస్తుంది. కస్టమర్ ఏం చేస్తున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు ఇచ్చే కొంటున్నాడు. ఈ కస్టమర్ ఒక్కరు కొనుక్కోవడం వల్లనే ఈ నలుగురు ప్లస్ మధ్యలో అడ్వర్టైజ్ చేసే వ్యక్తి అరవై శాతం డబ్బును తీసుకుంటున్నాడు. సో వందలో నుంచి నలభై తీస్తే అరవై శాతం కాబట్టి మధ్యవర్తులకు అరవై శాతం పోతుంది. దీంట్లో మేజర్ ఇంపార్టెంట్ వ్యక్తి కస్టమరే. కస్టమర్ అనే వాళ్ళే కనుక లేకపోతే ఈ వ్యవస్థ కంప్లీట్ కూలిపోతుంది. కాబట్టి ఈ వ్యవస్థ రన్ కావాలంటే కస్టమరే ఇంపార్టెంట్. కాబట్టి మన వెస్టీజ్ అనే కంపెనీ ఈ మధ్యవర్తులను తీసేసి ఇప్పుడు మన వెస్టీజ్ కంపెనీ ఏం చేసింది, వెస్టీజ్ అనే కంపెనీ నేనున్న నా వస్తువులు వాడుకునే ప్రతి కస్టమర్ను డిస్ట్రిబ్యూటర్గా నేను జాయిన్ చేసుకుంటాను. జాయినింగ్ ఫీజు అనేది ఫ్రీ, ఆధార్తో కానీ ఎనీ ప్రూఫ్తో జాయిన్ కావచ్చు. నలభై శాతం కంపెనీ చూసుకుంది, వంద శాతం మనం కొనుక్కుంటున్నాం. ఇక్కడ కూడా ఇక్కడ అరవై శాతం నిలువ ఉంటుంది కాబట్టి ఈ అరవై శాతం డిస్ట్రిబ్యూటర్గా అంటే కస్టమర్ అయినటువంటి డిస్ట్రిబ్యూటర్కే ఇస్తుంది. ఎలా ఇస్తుంది అంటే ఒకటో ఆదాయం డిస్కౌంట్ రూపంలో ఇస్తుంది, పది నుంచి ఇరవై శాతం కంపెనీ ఇచ్చిన ఎంఆర్పి మీద పది నుంచి ఇరవై శాతం తగ్గింపు చేసి ఇస్తుంది. వస్తువులు నచ్చితే మళ్ళీ పోయి కొంటాం కాబట్టి తిరిగి రెండోసారి ప్రతి నెల రెండు నుంచి పద్దెనిమిదో తారీఖు లోపు కొనుక్కుంటే నువ్వు కొన్న దాని బిల్లు మీద పది శాతం ఫ్రీ వస్తువు ఇస్తుంది. ప్రతి ముప్పై రెండు రూపాయల కొనుగోలు మీద ఒక పాయింట్ వాల్యూ ఇస్తుంది. ఇది మీకు నచ్చినప్పుడు నచ్చినంత కొనుక్కోవచ్చు. కంపెనీ ఒక ఆఫర్ పెట్టింది, ఈ ఆఫర్ నీకు నచ్చుతూనే కొనుక్కో, నచ్చకపోతే కొనవలసిన అవసరం లేదు.
రైట్, ఒక ఆఫర్ ఇచ్చింది. ఈ ఆఫర్ నీకు నచ్చితేనే కొనుక్కోండి. ఖచ్చితంగా ఈ ఆఫర్లో కొనాలని రూల్ ఏం లేదు. ఆఫర్ ఏంటంటే ఒక్క పాయింట్ రావడానికి ముప్పై రెండు రూపాయలు పెట్టి వస్తువు కొంటే ఒక పాయింట్ ఇచ్చినట్టుగానే అలా వంద పాయింట్లు వచ్చేటట్టు సరుకులు నాలుగు నెలలు వరుసగా కొనాలి. వంద పాయింట్లు వచ్చేటట్టుగా ప్రతి నెల నాలుగు నెలలు కొనుక్కుంటే ఈ నాలుగు నెలలు ఎప్పుడు కొనుక్కోవాలి? రెండు నుంచి పద్నాలుగో తారీఖు లోపు కొనుక్కోవాలి. నాలుగు నెలలు కంప్లీట్ అయిన తర్వాత ఐదవ నెలలో మూడు వేల రూపాయల విలువైన వస్తువులు ఫ్రీగా ఇస్తుంది కంపెనీ. నీకు నచ్చింది తీసుకోవచ్చు ఇక్కడ మూడు వేల రూపాయలలో. ఒకవేళ లేదు అరవై పాయింట్లు వచ్చేటట్టు కనుక నాలుగు నెలలు వరుసగా అరవై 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 పాయింట్ల చొప్పున ప్రతి నెల రెండు నుంచి పద్నాలుగు తారీఖు లోపు కంప్లీట్ గా కొనుక్కుంటే ఐదవ నెలలో మీకు పదిహేను వందల రూపాయల విలువైన వస్తువులు ఇస్తుంది. ఇది కంపెనీకి నచ్చిన వస్తువులే ఇస్తుంది. ఇది ఆఫర్. సో ఇందులో వచ్చిన పాయింట్లను ఆధారంగా చేసుకొని నీకు రెండో లాభం ఇస్తుంది, కమిషన్ వస్తుంది. రెండో లాభం. ఈ కమిషన్ ఎట్లా ఇస్తుంది అంటే ఐదు శాతం నుండి పదహారు శాతం ఇస్తుంది. ఒక్క పాయింట్ నుండి మొదలుకొని ఐదు వందల తొంభై తొమ్మిది పాయింట్ల వరకు ఐదు శాతం ఇస్తుంది. ఆరు వందల పాయింట్ల నుండి ఇరవై మూడు వందల తొంభై తొమ్మిది వరకు ఎనిమిది శాతం ఇస్తుంది. ఇరవై నాలుగు వందల పాయింట్ల నుండి ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది పాయింట్ల వరకు పన్నెండు శాతం ఇస్తుంది. ఐదు వేల ఐదు వందల పాయింట్లు దాటగానే పదహారు శాతం ఇస్తుంది మీరు కొన్న దాని మీద. మీరు కొంటున్నప్పుడు ఇక్కడ ఇక్కడ కొంటున్నప్పుడు వచ్చిన పాయింట్లేనండి, కన్ఫ్యూజ్ కావద్దు. ఐదు వేల ఐదు వందల పాయింట్లు దాటితే మీరు ఇక్కడ కంపెనీలో బ్రాంజ్ డైరెక్టర్ అనే అద్భుతమైన ప్రమోషన్ ఇస్తుంది. ప్రమోషన్ ఈ ప్రమోషన్ ఇస్తే నెలకు మూడు వేల రూపాయల పైన డబ్బు సంపాదించుకోవచ్చు. ఐదు వేల ఐదు వందల పాయింట్లు అయితే బ్రాంజ్. మరి మీరు ఒక్కరిగా కొనుక్కొని ఐదు వేల ఐదు వందల పాయింట్ రావాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి కంపెనీకి ఒక అద్భుతమైన ఆఫర్ ఇచ్చింది. నువ్వు కొనుక్కొని నువ్వు డిస్ట్రిబ్యూటర్గా జాయిన్ అయ్యి ఎట్లయితే కొనుక్కొని తింటే నీకు ఏదైతే లాభం వచ్చిందో నీకు తెలిసిన నీ మాట వినగలిగే ఒక పది ఇరవై మందికి దీన్ని చెప్పి జాయిన్ చేసుకోండి. మీ కింద మీకు వచ్చిన లాభం వాళ్ళకు వస్తుంది, వాళ్ళ పాయింట్లు నీకు కలుస్తాయి. ఆ రకంగా టీం వర్క్ చేసుకుని ఐదు వేల ఐదు వందల పాయింట్లు అయితే మీరు బ్రాంజ్ డైరెక్టర్ అవుతారు. మీరు బ్రాంజ్ డైరెక్టర్ అయితే మీకు మూడు వేల రూపాయల పైన నెలకు ఆదాయం ఎట్లయితే వస్తుందో అదే పద్ధతిని మీ అండర్లో ఒక్క వ్యక్తిని బ్రాంజ్ డైరెక్టర్ గా చేస్తే, అందరిని కాదండి ఒక్కరిని చేస్తే కంపెనీ మీకు సిల్వర్ డైరెక్టర్ గా ప్రమోషన్ ఇస్తుంది. నెలకు ఇరవై వేల పైన ఆదాయంతో పాటుగా విదేశీ ప్రయాణం అంటే ఫారెన్ కంట్రీ పోయి ఒక ఫండ్ కూడా ఇస్తుంది. ఇప్పుడు మీ బిజినెస్ స్పీడ్ అవుతుంది కాబట్టి ఒక్కరిని చేసిన తర్వాత ఇంకొక ఇద్దరిని బ్రాంజ్ డైరెక్టర్ చేస్తే, మొత్తం ముగ్గురు బ్రాంజ్ డైరెక్టర్ చేస్తే కంపెనీ మిమ్మల్ని స్టార్ డైరెక్టర్ అనే ప్రమోషన్ ఇస్తూ నెలకు ఒక యాభై వేల పైన ఆదాయం సంపాదించుకోవచ్చు. దీంతో పాటు విదేశీ పర్యా ప్రయాణం, కార్ ఫండ్ కూడా ఇస్తుంది. ఈ కార్ ఫండ్ను ఉపయోగించుకొని మీరు కారు కొనుక్కోవచ్చు, మీకు నచ్చిన కారు.
ఈ కార్ ఎప్పుడు కొనుక్కుంటారో, ఎప్పుడైతే మీకు యాభై వేల పైన ఆదాయం వస్తుందో మీ బిజినెస్ ఆటోమేటిక్ గా స్పీడ్ అవుతుంది. అలా ముగ్గురు ప్లస్ ఇంకొక ముగ్గురు టోటల్ గా ఆరుగురిని బ్రాంజ్ డైరెక్టర్ గా మీరు ఎప్పుడైతే చేయగలుగుతారో అప్పుడు కంపెనీ మీకు క్రౌన్ డైరెక్టర్ అంటుంది. ఆ క్రౌన్ డైరెక్టర్ అనే ప్రమోషన్ తో పాటుగా నెలకు లక్షకు పైన ఆదాయం తీసుకోవచ్చు. విదేశీ ప్రయాణం, కార్ ఫండ్, ఇప్పుడు ఇల్లు ఫండ్ కూడా ఇస్తుంది. ఇల్లు ఫండ్ ద్వారా మీకు నచ్చినటువంటి అందమైన ఇల్లును కట్టుకోవచ్చు. ఈ ఆరుగురితో పాటు ఇంకొక ఇద్దరిని కనుక బ్రాంజ్ డైరెక్టర్ గా చేస్తే టోటల్ గా ఎనిమిది మంది కుటుంబాలను ఒక ఐదు పది వేలు వచ్చేటట్టుగా నువ్వు హెల్ప్ చేస్తే మిమ్మల్ని కంపెనీ యూసిడి అనే ప్రమోషన్ ఇస్తుంది. యూసిడి ప్రమోషన్ లో నెలకు ఇరు రెండు లక్షల పైన ఆదాయంతో పాటు విదేశీ ప్రయాణం, కార్ ఫండ్, ఇల్లు ఫండ్, ఎల్ఐటి బోనస్ అనే ఫండ్ కూడా తీసుకోవచ్చు. ఈ బిజినెస్ చేస్తున్నటువంటి ఒక ఏ అనే ఒక వ్యక్తి అనుకుందాం, ఒక భర్త చేస్తున్నాడు అనుకుంటే, భర్త అనుకోకుండా ఏమైనా రిస్క్ అయి చనిపోతే గనక ఈ బిజినెస్ వెంటనే భార్య పేరు మీదకి ట్రాన్స్ఫర్ అవుతుంది. భార్య బ్రతికున్నంత కాలం ఈ బెనిఫిట్స్ అన్ని పొందుతుంది. భార్యకి ఏమైనా రిస్క్ అయితే పిల్లలకు వస్తుంది, పిల్లలకి ఏమైనా రిస్క్ అయితే మళ్ళీ వాళ్ళ పిల్లలకు వస్తుంది. అంటే మీరు తెలివైన నిర్ణయం తీసుకొని బిజినెస్ కనుక కొద్ది కాలం మీరు నిర్మించగలిగితే మీ తర్వాత మూడు తరాలు వాళ్ళ తలరాతలు మారుతుందండి. ఇంత అద్భుతమైన అవకాశం మీరు వేస్ట్ చేసుకోకండి. సో ఎవరైతే ఈ వీడియో మీకు పంపిస్తున్నారో వాళ్ళని మళ్ళీ మళ్ళీ కూర్చొని అడిగి తెలుసుకొని ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకొని మీ యొక్క భవిష్యత్తును నిర్మించుకుంటారని కోరుకుంటూ thank you so much. Wish.